వైకాపా హయాంలో రైతుల సంక్షేమం గురించి పట్టించుకొని జగన్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి రైతు జపం చేస్తున్నారని మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం గౌరీపట్నంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు, స్థానిక శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు పాల్గొన్నారు. ఎమ్మెల్యేతో కలిసి మంత్రి నిమ్మల జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
5 సంవత్సరాలు వ్యవసాయానికి రైతుకి ఇంతటి అన్యాయాన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అధికారం పోగానే ఇవాళ రైతు పట్ల మొసలి కన్నీరు కారిచ్చి రోడ్డు మీదకి వస్తూ ఉంటే మరి దాన్ని తీవ్రంగా మనం కూడా ఖండించవలసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కోట్ల రూపాయలు బెట్టింగ్లు కాసి ఆ కోట్ల రూపాయలు ప్రజలకి చెల్లించలేక ముఖం చెల్లక సూసైడ్ చేసుకుంటే, అది కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే ఆయన సూసైడ్ చేసుకుంటే అప్పుడు అబద్ధర్మ ముఖ్యమంత్రి ఆయన. అంటే జూన్ 6వ తారీఖున అతను చనిపోతే మళ్ళీ సంవత్సరం తర్వాత అతన్ని పరామర్శించడానికి పోయాడు. అతనికి మళ్ళీ ఒక విగ్రహావిష్కరణ కూడా చేశాడు. అంటే నాకు తెలుసుండి భారతదేశ చరిత్రలో ఒక బెట్టింగ్ రాయకుడికి విగ్రహావిష్కరణ చేసినటువంటి వ్యక్తి కూడా, నేత కూడా జగన్మోహన్ రెడ్డి అయి ఉంటాడు.
సమాజంలో వ్యవసాయం అనేది సాయంగా నిలబడి మన జీవితంలో అంతర్భాగం అవ్వాల్సింది రాను రాను అనేక యాంత్రిక జీవితాల వల్ల, అనేక ఉరుకు పరుగుల ప్రపంచ జీవనంలో వ్యవసాయం అనేది, రైతు అనేది సన్నగిల్లిపోతున్నాడు, రైతు సన్నబడిపోతున్నాడు. ఈరోజు ఎవరినైనా యువకుల్ని నువ్వు ఏమవుతావని అడిగితే ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక కలెక్టరు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుతానని చెప్తాడు తప్ప రైతును అవుతానని ఎవరు చెప్పట్లే.